ఉండమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచు ప్రార్థిస్తుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అయ్యా, సౌండ్ తక్కువ చేస్తారా? అవధులు లేని నీ ప్రేమ అంతము వరకు నడిపించును. షరతులు లేని నీ ప్రేమ శాశ్వత కాలము దీవించును. పోరాడి నన్ను నిలచి ఇలలో నన్ను స్థిరపరచెను. నీ ప్రేమకు హద్దులు లేనే లేవు, నీ ప్రేమకు కొలతలు లేనే లేవు. అవధులు లేని నీ ప్రేమ క్షేమమే లేని రోజులెన్నో నన్ను క్షీణింపజేసెను. క్షేమమే లేని రోజులెన్నో నన్ను క్షీణింపజేసెను. అక్షయుడా నాదరి చేరి క్షేమము నీచితివి. ఆ అక్షయుడా దరికి చేరి క్షేమము నీచితివి. అవధులు లేని నీ ప్రేమ. అయ్యా ఓకే అండి, మనము ఇంకా మనం రక్షణార్థమైన కృపా కార్యం అనే దాంట్లో సంపూర్తిగా మనం కంప్లీట్ చేసుకోలేదు. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము పద్నాలుగు నుంచి పంతొమ్మిది వచనాలు మనం చదివితే లవొదికయ సంఘానికి దూతగా ఉన్న కాపరిని గురించి అలా చెప్తా ఉన్నారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం చదువుకొనగలిగితే త్వరలోనే మనం ముగించుకొని ముందుకెళ్దాం.
లవొదికయలో ఉన్న సంఘపు దూతకు
లవొదికలో ఉన్న సంఘ
లవొదికయలో ఉన్న సంఘపు దూతకు, సంఘపు దూత అంటే
ఇలాగు రాయము.
కాపరి.
కాపరిని. ఆ
ఆమేన్ అనువాడును,
అమ్మ అనువాడును నమ్మకమైన సత్య సాక్షియు
నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృ- సృష్టికి ఆదినైన వాడు
దేవునికి సృష్టిని ఆదినై ఉన్నవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు.
చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు మేలు.
నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. పంతొమ్మిది మనకు తెలుసు అవన్నీ. నాకు నేను ధన సమృద్ధి కలిగిన వాడిని, సూపర్గా ఉన్నా, నేను మామూలుగా లేను, నేను చాలా సూపర్గా ఉన్నా అంటే దేవుడు దానికి రివర్స్ చెప్తాను, నువ్వు దౌర్భాగ్యం దిక్కుమాలినోడివి, నీకు అర్థం అర్థమై సావట్లేదు, నువ్వు అనుకుంటున్నావు ఎట్లా అని. ఇది ఎందుకు చదివించాల్సి వచ్చింది అని అంటే, మనం ఇలా ఉన్నామేమో పరిశీలన చేసుకోవటంలో ఇది కూడా స్వీయ పరీక్ష. ఎలాగంటే, తెలియని దేవుణ్ణి ఎట్లా ఆరాధిస్తారు? అయ్యా
How how ఎలా ఎలా
స్టేజ్ మీద పాడి ఆరాధిస్తాం మేము, మాకు ఆయన తెలియకపోయినా పర్వాలేదు, ఆయన మాకు తెలియకపోయినా పర్వాలేదండి, మేమైతే ఆరాధిస్తాం. ఏం చెప్పి పాట పాడతారు కదా, మ్యూజిక్ ఉంటే చాలు, ఇస్తామని పక్కన పెడితే మేము ఆరాధిస్తాం. ఆరాధన అంటే ఏంటి అసలు? మనం క్లాసులో నేర్చుకున్నాం, మరి అప్పుడే మర్చిపోతే ఎలా ఉంటుంది?
ఆరాధన అంటే
ఆరాధన అంటే దేవునికి విధేయత చూపించడం మొదటది. అబ్రహాము ఇస్సాకుని బలిగా అర్పించే దగ్గర ఆరాధన అనే ఇంగ్లీష్ పదాన్ని వాడారు. అయ్యా
వర్షిప్
వర్షిప్, సమర్పించుకునే దగ్గర వర్షిప్ను వాడారు. డిఎల్ మూడీ గారిని అడిగితే చెప్పారు, అయ్యా ఆరాధన అంటే ఏంటి చెప్పమంటే ఎదురు ప్రశ్న వేశాడు ఆయనకి, నువ్వు ఇది చెప్తే నేను అది చెప్తాను. సరే మీరేం ఏమడుగుతారు అడగండి అంటే, మల్లెపూ వాసన ఎట్లా ఉంటుందో చెప్పని అడిగాడు. మల్లెపూ వాసన ఎట్లా ఉంటుందని ఎట్లా చెప్తారండి? దాన్ని తీయగా ఉంటుందా, పుల్లగా ఉంటుందా, చేదుగా ఉంటుందా, ఎట్లా చెప్తారు? స్మెల్ చూసి ఆస్వాదిస్తాం మేము. మా ప్రభుతో మమేకమై ఆస్వాదించటమే ఆరాధన. మా ప్రభుతో మేము కలిసి ఆనందించటమే ఆరాధన. ఇప్పుడు తెలియని దేవుణ్ణి ఎట్లా ఆరాధించాలని ఎట్లా ఎట్లా ఆరాధన చేస్తాం మనం? అంటే దేవుడు తెలిసినట్టుగా ఫీల్ అయ్యి చేయటం ఎంత. ఎరుగని క్రీస్తుని ఎట్లా ప్రకటిస్తారు?
ఎరుగని క్రీస్తుని ఎట్లా ప్రకటిస్తారు? మీరు యేసుక్రీస్తుని ప్రకటించాలంటే ఎట్లా ప్రకటిస్తారు? సువార్తలో ఉన్న పా మనకు బైబిల్లో ఉన్న లేఖనాలు చూసి ప్రకటిస్తారు. అదే ఆయన్ని మనము అనుభవిస్తే ఏమన్నా ఎదురు ప్రశ్నిస్తే జవాబులు చెప్పలేకుండా ఉంటాం మనం ఎరగకపోతే. ఎరిగితే బలురక్కసి చెట్లలో ఉల్లి పద్మాలు అనే పుస్తకం మీకు దొరికితే చదవండి. దాంట్లో ఒక చైనాలో క్రైస్తవ విప్లవాత్మకంగా క్రైస్తవ్యం పెరగటానికి హతసాక్షులైన వారి గురించి ఉంటుంది. అందులో ఒక పాస్టర్ గారిని పట్టుబడ్డాడు దేవుని సువార్త ప్రకటిస్తూ. మీ వెనకాల ఏ బ్యాచ్ ఉంది, ఇలా ప్రకటించకూడదు, ఇది నక్సలిజంతో సమానం అని ఆయన బాగా వేధిస్తూ ఉన్నారు. అస్సలు మాట్లాడలేదు. ఒక మాట చెప్పారు, యేసు ప్రభువును ఎరుగను అని నువ్వు చెప్పు, ఆయన నాకు తెలియదని చెప్పు, నేను వదిలేస్తాను, లేదంటే నిన్ను చంపుతామని చెప్పేసానంటే ఆయన మౌనంగా ఉన్నాడు. మినిమం నాలుగు కిలోమీటర్లు నడిపిస్తూ ఇంత పొడుగు రాడ్లతో నెత్తిన కొట్టే కొట్టారు, తల వాసిపోయింది. నాలుగు కిలోమీటర్లు దాటిన తర్వాత అడిగారు, మరలా నువ్వు మాట్లాడవా అని అంటే ఒక్కటే మాట మాట్లాడాడు. ఇరవై ఏళ్ళ నుంచి నేను ఆయనతో కలిసిమెలిసి ఉంటున్నా, ఇదిగో ఇలాంటి వాడు ఆయన, ఆయన ఎరుగని నేను ఎట్లా చెప్పాలి? తన అనుభవాలన్నీ చెప్తాడు. వాళ్ళకి పిచ్చి పుట్టి కాల్చి పడేశారు తూటు తూటుగా. ఏదైతే వినకూడదో వీడు వినిపిస్తాడు మనకి. నువ్వు ఆయన అనుభవిస్తే ఏమండి? ఆవకాడో కాయ ఎవరికి తెలుసు? ఎంతమంది తెలుసు?
చూశాను.
చూశారు దాని టేస్ట్ ఎట్లుంటుంది చూడని వాళ్ళని ఆవకాడో గురించి మీరు చెప్పండి అంటే ఏం చెప్తారు? ఏం చెప్తారు? అది చూసి దాన్ని తింటే అది చప్పగా ఉంటుంది అబ్బాయి, పచ్చగా ఉంటుంది, చప్పగా ఉంటుంది, తింటా ఉంటుంది.
తినబుద్ధి కాదు, వాంతి అయినట్టు ఉంటాయి, వాంతింగ్స్ వస్తూ ఉంటాయి.
వామిటింగ్స్ అది తింటే వెగటుగా ఉంటుంది అది, కానీ అది సర్వరోగ నివారణ. ఇప్పుడు చూడండి, అది నాకు తెలియకపోతే దాని గురించి ఏం చెప్తాం? ఆ ఫ్రూట్ గురించి తెలియకపోతే ఏం చెప్తాం? ఇప్పుడు యేసుక్రీస్తు గురించి నీకు ఏమీ తెలియకపోతే ఏం చెప్తావు? ఎరగకపోతే, ఎరుగుట అంటే ఏంటంటే సాధ్యమైనంత సన్నిహిత సంబంధం కలిగి ఉంటేనే ఆ మనిషి ఎలాంటి వాడో మనం చెప్పగలం. ఇప్పుడు యేసు ప్రభువుని కూడా అట్లా చెప్పాలి. మరి అట్లా చెప్పాలంటే యేసు ప్రభు గురించి అట్లా చెప్పాలంటే ఎట్లా? నీకు థియాలజీ చెప్పొచ్చు, బైబిల్ గ్రంథం రాసిన లేఖనాలు నీకు దొరకవచ్చు, కానీ అనుభవం లేకపోతే. సులమితి ఉంది, నా ప్రియుడు కనపడితే కొంచెం నా చెప్పరా మీ ప్రియురాలు మోర్చల్లిపోయిందని చెప్పండి అని అంటే, నీ ప్రియుడు ఎట్లా ఉన్నాడంటే నువ్వు చెప్తూనే ఉంది, నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవర్ణుడు. మనం ఇప్పుడు ఏం చెప్పినా బైబిల్ కాపీ కొట్టి చెప్పేయి, అనుభవించేది ఏది? అలాగే నీకు దేవుడు తెలియకపోతే ఏం ఆరాధిస్తావు? ఇట్లా ఆరాధించమని సంఘానికి ఏం చెప్తావు? ఏం ఇప్పుడు ఎట్లున్నాడు లవొదికయ సంఘ దూత గారు ఎట్లున్నాడు? ఏ నేను సూపర్గా ఉన్నా, అసలు నాకు అంతా తెలుసు అన్నట్టుకున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడు? ఏ నీ దిక్కుమా, అసలు అన్ని రకాల తిట్లు అసలు ఎవరిని తిట్లా, ఏ సంఘపు దూతను కూడా తిట్లా. చాలా మంది అంటారు నేటి కాలంలో లవొదికయ సంఘ కాలంలో మనం ఉన్నామని. అంటే మనం ఇట్లాంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నామేమో. దేవుడు తెలియకుండానే ఆరాధన చేస్తున్నాం, దేవుడు తెలియకుండానే ప్రకటిస్తున్నాం, దేవుని ఎరుగుకుండానే దేవుని గురించి చెప్తున్నాం. యేసు ప్రభు నమ్ముకోకముందు అట్లాంటి స్టైలే నాకు ఉండేది. మా హాస్టల్లో అందరు నా చుట్టూ పడుకునేవాళ్ళు, ఎందుకంటే సినిమా స్టోరీలు బాగా చెప్పేటోళ్ళు. ఒకరోజు ఒక సినిమా స్టోరీ చెప్పింది నేను, ఒక ఆయన వచ్చాడు అనమాట. అరే అది సినిమా రిలీజే కాదు, స్టోరీ ఎట్లా చెప్తారని అడిగింది నన్ను. అది అసలు రిలీజ్ కాల సినిమా, కానీ సినిమా స్టోరీ చెప్పింది నేను, అంత మనగాడు అనమాట. అట్లనే ఈ రోజున కూడా దేవుడు ఎరగకుండా కూడా చెప్పేస్తాం. ఏమండి, పరిచయం లేని పరిశుద్ధాత్మ ద్వారా ప్రార్థించటం, పరిచయం లేని పరిశుద్ధాత్మల గురించి ప్రార్థన, ప్రా పరిశుద్ధాత్మ ద్వారా ప్రార్థన చేయటం ఎట్లా నేర్పుతాం సంఘానికి? అసలు పరిశుద్ధాత్మే పరిచయం లేకపోతే పరిచయం ఉన్నట్లుగానే ఫీల్ అవుతుంది. అభ్యసించని పరిశుద్ధతను ఎట్లా పరిశుద్ధంగా ఉండండి ఎట్లా బోధిస్తాం, ఎట్లా పాటించమని చెప్తాం? దేవుని దేవునితో సావాసాన్ని అనుభవించకుండా మీరు దేవునితో సావాసం కలిగి ఉండండి ఎట్లా చెప్పగలగాలి? ఎట్లా చెప్పగలగాలి? ఇగో ఇలాగైపోతుంది. ఏమాత్రము దేవుని మహిమను ఆస్వాదించని మనం నువ్వు దేవుని మహిమను కనులారా చూడమని ఎట్లా చెప్తాం సంఘానికి? స్వీయ పరీక్షలోకి వద్దాం. ఇప్పుడు నీకెంత తెలుసు ఆయన? అయ్యా బుక్స్లో చదువుకున్నానయ్యా, బైబిల్లో చదువుకున్నానయ్యా, అంతవరకు తెలుసు. వ్యక్తిగతంగా ఎంత తెలుసు? వ్యక్తిగతంగా ఎంత పరిచయం ఉన్నారు ఆయన? ఆయన గురించి ప్రకటించమంటే వేదిక వేదికల మీద సూపర్గా ప్రకటిస్తాం, కానీ ఆయన గురించి వ్యక్తిగత పరిచయం మాత్రం అడగద్దు మమ్మల్ని. అందుకే.
ఇందాకలా ఒక మాట అనుకున్నాం, ఎంత గొప్ప ప్రసంగికుడైన దేవునికి ఇష్టడు కాదు, దేవునికి దగ్గరగా ఉన్న వ్యక్తి కావాలి, దేవునితో సహవాసం చేయాలి. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, పరిచర్యలో మనం నిర్వర్తించవలసిన మన విధులు ఏంటంటే ఎంతకంటే గొప్ప ఏం లేవని నాకు అనిపిస్తుంది. ఆయన ప్రేమించడం, ఆయనతో మాట్లాడటం, ఆయనను చూడడం కూడా. ఏమండి, ఆయన్ని ప్రేమించడం అంటే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఎక్కువగా మనం ఆశ మనము నిర్వర్తించవలసిన విధులు ఆయనతో మాట్లాడటం, ఆయన చూడటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఉన్నతమైనటువంటి దేవుని పని అయ్యా, ఎంతో ఉన్నతమైన, ఎంతో పవిత్రమైన ఆధ్యాత్మిక సంబంధమైన పరిచర్య ఇది. ఇది శరీర సంబంధమైనది కాదు, ఎంతో ఉన్నతమైనది, ఎంతో పవిత్రమైనది, ఆధ్యాత్మికతతో కూడినటువంటి పరిచర్య. ఈ పరిచర్య శరీర సంబంధమైన హృదయాలు ఉన్నటువంటి వారమైతే మనం మన ద్వారా సంఘానికి ఏం జరుగుతుంది చెప్పండి? పరిచర్య ఎలాంటిది? ఉన్నతమైంది, పవిత్రమైంది, ఆధ్యాత్మికమైనది. ఇప్పుడు ఆ ఉన్నతమైనటువంటి దేవునితో గడిపే పరిస్థితి లేదు మనకి, ఆ పవిత్రత మనకి లేదు, అంతటి ఆధ్యాత్మికమైనటువంటి లోతైన విషయాలు మనకు తెలియవు. ఇప్పుడు ఈ పరిచయం ఎట్లా ఉంటుంది? ఎవరు చెప్పట్లేదు. నేను స్కూల్ టీచర్ని అనుకో, నేను బీఈడి చేయలేదు, కనీసం టెన్త్ కూడా పాస్ కాలేదు, ఏదో అయితే అంతా పాస్ అయినా ఇప్పుడు నేను టీచర్గా, నేను స్కూల్లో టీచర్ చేయాలని సిద్ధపడ్డా. ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏమైంది చెప్పరాదండి అయ్యా? ఏమవుతుంది?
గుడ్లు పడతాడు, గుడ్లు పడుతున్నావు.
నేను చెప్పలేను, నా కోపం ఎక్కువ, ఏం కుట్లు కొడతా వాళ్ళని, అసలు సరుకు లేదు. కానీ ఇదే మిగులుతుంది. టీచర్గా సిద్ధపడితే నాకు స్కూల్కి మొత్తం నాశనం అయింది. ఆ స్కూల్కి ఎవడు రాడు, ఎవడు రానప్పుడు నా ఉద్యోగం ఏముంటుంది ఏమండి? ఇప్పుడు చెప్పండి, రేపు పరలోక రాజ్యానికి ఎవరు వెళ్ళకపోతే మరి నాకేంటి బహుమతులు? మన అతిశయం ఎవరు? మన కిరీటం ఎవరు? మన బహుమతులు ఎవరు? మన ఆనందం ఎవరు పరలోక రాజ్యంలో? వీరే కదా. ఆయన నేను తెలుసుకోకుండా, ఆయన నేను ఎరగకుండా, ఆయనతో నేను సహవాసం చేయకుండా, ఆయన పేరు మాత్రం ఉపయోగించుకొని ఏదో పరిచర్య చేసేస్తూ ఉంటే నాకు మాత్రం నేను స్వీయ పరీక్ష చేసుకోకుండా సంఘానికి ఏం లాభం కలుగుతుంది? ఏం లాభం కలుగుతుంది? ఇప్పుడు చెప్పండి, అట్లాంటి వ్యక్తి నేనే అయితే నేను సంఘానికి సంఘాన్ని శ్రమల పాలు చేసేవానిగా, ఆత్మలను హత్య చేసేవానిగా ఉంటాను. అవునా కదా? ఆత్మల్ని నేనే హత్య చేస్తా. నేను అపవాదిగా రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా దగ్గర ఏది లేదు, కానీ ఉన్నది ఉన్నట్టు ఉన్నదట్టు ఉన్నట్లుగా నేను ఫీల్ అయి బోధిస్తే వాళ్ళలో ఏం కలుగుతుంది? ఏం కలగదు. అదే అంటున్నాడు లవొదిక సంఘ దూతతో. కాబట్టి పిల్లల స్వీయ పరీక్షలో ఇప్పటి వరకు మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. మనం మాట్లాడే మాటకు మన జీవితానికి, మన బోధకు మన జీవితానికి దేవుని లేఖనం ఎట్లా సంఘాన్ని పరిపాలించమన్నదో ఆ లేఖనానికి మనకి ఎంత సమతుల్యత కలుగుతుంది. స్వీయ పరీక్షలో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. వారిని ఎక్కడైతే ఎట్లా ఉండండి అని మనం బలవంతం చేస్తామో అదే స్థాయిలో, అదే ప్రదేశంలో మనం ఎంత బలంగా నిలబడుతున్నాం. ఏ ఏ విషయాలైతే మీరు నమ్మకంగా ఉండాల్సిందే మీరు అని మనం వారిని ఎంతో బలపరుస్తున్నామో ఆయా విషయాల్లో మన నమ్మకం ఎంత? ఎంత? చిన్న విషయమే. అయ్యా కుటుంబంలో కలతలు వస్తున్నాయ్యా, చాలా ఇబ్బందిగా ఉందయ్యా, ప్రార్థన చేయండి మనం పిలిచారనుకో, మనం ఇచ్చే సలహా ఏంటి? సర్లేమ్మా మేము కూడా ప్రార్థన చేస్తాం, ముందు కుటుంబంలో కలతలు ఎందుకు వస్తాయంటే మీరు యూనిటీ లేదు, మీరు ఐక్యత లేదు, మీరు కుటుంబ ప్రార్థన చేసుకోవాలా అని చెప్పి వస్తాం. అయ్యా మన కుటుంబంలో లేదు, మన కుటుంబంలో అమ్మగారు అయ్యగారు పిల్లలు కలిసి కూర్చొని ప్రార్థన చేసే పరిస్థితి లేదు. వారికి ఏం చెప్తామంటే మీ నలుగురు, నీ పిల్లలు, నీ భర్త, నువ్వు రోజు చేసుకోండమ్మా, మీరు దీవించబడతారు, రోజు చేసుకోండమ్మా, మీరు ఎంత బాగుంటుందో మీ కుటుంబం. మేమైతే రోజు కాదు, మేము అసలు చేసుకోము సంవత్సరాల తరబడి అయినా. ఇప్పుడు చెప్పండి ఎట్లా వస్తుంది అక్కడికి? ఇదేనండి ఈ రోజుల్లో విప్లవాత్మకమైనటువంటి పరిచర్య మనం కన్నులారా చూడకూడదు. విప్లవాత్మక అంటే వందల వందలు పరిగెత్తుకోరాటం కాదు. క్రీస్తు పోలిక, క్రీస్తు సారూప్యం మన సంఘ బిడ్డల్లో కూడా కనపడకపోవటం, అంకిత భావంతో, ఆధ్యాత్మికమైన విలువలతో యేసు ప్రభుని గెలిపించే వారిగా, యేసు ప్రభుని ప్రకటించే వారిగా లేకుండా ఉండడం గల కారణం ఏంటంటే సంఘం యొక్క తప్పిదాలు కావు. ఎక్కడో మనం నిలబడలేదు, ఎక్కడో మనం నిలబడలేదు.
అక్కడ నిలబడకుండా దాన్ని మనం బోధించాం కనబట్టి కాబట్టి వాళ్ళు అక్కడ నిలబడలేరు, నిలబడలేరు, వాళ్ళు నిలబడలేరు. అందుకే జ్ఞాపకం చేసుకుందాం, స్వీయ పరీక్షలు ఒకసారి పరిశీలన చేసుకుందాం. రక్షించబడకుండా బోధించే విషయంలో నిలబడకుండా. అందుకే ప్రభు ఓ లూకా చెప్తున్నారు ప్రభు గురించి, ఆయన చెప్పుచు బోధించుచుండెను. చెప్పినట్లే ఆయన చేసినట్లే చేసినట్లే చెప్పుచున్నాడు, ప్రార్థిస్తున్నాడు, ప్రకటిస్తున్నాడు. ఇంకా అంతకుమించి ఇంకేం లేదు. అదే కోణంలో మన పరిచయం చూస్తే మూడున్నర సంవత్సరాలు యేసు ఎంత విప్లవాత్మకమైన పరిచర్య చేశాడో తెలుసా? పదమూడు సంవత్సరాలు అయింది వచ్చి, కానీ ఏ విప్లవాత్మకమైన మార్పులు లేవు మాకు. కారణం ఏంటి? ఆ మాదిరి లేదు, అందులో ఏదో తేడా ఉంది. అందుకే స్వీయ పరీక్షలో జ్ఞాపకం చేసుకుందాం. రెండవదిగా ఒక చిన్న విషయం చూసుకొని మనం ముగించుకుందాం. సమయం రెండు అయింది, మూడు గంటలకు క్లోజ్ చేస్తాను. దీంట్లో మీ మీరు కొంచెము ఇంటరాక్ట్ అవ్వటం కూడా నేను చూస్తాను. దీన్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుంటూ ముందుకెళ్దాం. రెండోది బి, క్రైస్తవ సుగుణాలను అభ్యాసం అభ్యాసం చేస్తున్నామో లేదో చూసుకుందాం. ఇది ఒకసారి పరిశీలన చేద్దాం. ఒకవేళ మనము దేవుని కృపలో నిలిచి కొంచెం మంచి స్థితిలో ఉన్నామని మనం సంతృప్తి చెందొచ్చు. అయినా మన క్రైస్తవ సుగుణాలు మనలో మనము కఠోరమైన దీక్షతో అభ్యాసనం చేయాలి. మనం రక్షింపబడ్డాం, మనకి మనం రక్షింపబడ్డాం, రక్షణలో ఉన్నాం, దేవుని కృపలో ఉన్నామని సంతోషిస్తే సరిపోదు. ఇప్పుడు రాదు. ఎందుకంటే మనకు లేఖనం తెలుసండి. ఇతర